ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. వివిధ సర్వే సంస్థలు ఎవరి అంచనాలు వాళ్ళు వెలిబుచ్చుతూ ఉన్నారు. కొందరి అంచనాలు దగ్గరగా ఉంటే గత రికార్డు వాళ్ళ గత సర్వేలు చూసుకున్న వాస్తవానికి చాలా దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళవి కొందరు విశ్వసిస్తూ ఉన్నారు. బట్ మెజారిటీగా మెజారిటీ సర్వే సంస్థలైనా సెఫాలజిస్టులైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలోకి వస్తారు అనే అభిప్రాయాన్ని అయితే చెబుతూ ఉన్నారు. అయితే తాజాగా ఈరోజు దాదాపు తెలుగుదేశం పార్టీ పత్రికలకు, మీడియా ఛానళ్లకు ఒక బ్రేకింగ్ న్యూస్, ఒక బ్యానర్ హెడ్డింగ్ అనే వ్యక్తి సిఎస్డిఎస్ డైరెక్టర్, ప్రముఖ అధ్యయన సంస్థ అట సిఎస్డిఎస్ డైరెక్టర్ సంజయ్ కుమార్ అట. సంజయ్ కుమార్, ఆ సంజయ్ కుమార్ విశ్లేషణ, జగన్ ఓడిపోతున్నాడు, చంద్రబాబు మళ్ళీ సీఎం కాబోతున్నాడు అని వీళ్ళు ఒక బ్యానర్ హెడ్డింగ్లు ప్లస్ ఆ బ్రేకింగ్ న్యూస్లు వేస్తూ ఉంటే నాకు ఆ పేరు వినగానే ఎక్కడో విన్నట్లుంది అనిపించింది. మళ్ళీ కన్ఫామ్ చేసుకుంటే ఓహో ఈ సంజయ్ కుమార్ ఆ సంజయ్ కుమారేనా అనిపించింది. తెలంగాణలో ఎన్నికలు జరిగినప్పుడు ఇదే సంజయ్ కుమార్ బీఆర్ఎస్ తిరుగులేని మెజారిటీతో అధికారంలోకి రాబోతుంది అని, బీజేపీ కాంగ్రెస్ రెండో ప్లేస్లోకి పోటీ పడుతున్నారు రెండో ప్లేస్ కోసమని, కానీ ఇక్కడ రెండో ప్లేస్లో కూడా బీజేపీనే ఉండే బీజేపీకి ఎడ్జ్ ఉందని, అండ్ కాంగ్రెస్కి థర్డ్ ప్లేస్ అని చెప్పి ఈ ప్రముఖ సెఫాలజిస్ట్, వీళ్ళు చెబుతున్న ఈ ప్రముఖ సెఫాలజిస్ట్ తెలంగాణ ఎన్నికల ఫలితాల మీద చెప్పినటువంటి ఫలితాలు, ఈయన అంచనా, ఈయన సర్వే. బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి వస్తుంది మూడోసారి ముచ్చటగా, రెండో ప్లేస్లో బీజేపీ అట, మూడో ప్లేస్లో కాంగ్రెస్ అట. సరే, ఇప్పుడు తెలంగాణ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అన్నది ఇప్పుడు నేను మళ్ళీ మీకు గుర్తు చేయక్కర్లేదుగా. తెలంగాణలో మూడో ప్లేస్ అన్న కాంగ్రెస్ ఇప్పుడు ఏడుంది, రెండో ప్లేస్ అన్న బీజేపీ ఎక్కడ సర్దుకుంది, ఫస్ట్ ప్లేస్ అన్న బీఆర్ఎస్ ఎక్కడికి షిఫ్ట్ అయింది అని దరిదాపుల్లో కూడా లేదు. మరి వీళ్ళు ఏం క్షేత్రస్థాయిలో ఏం పరిశీలిస్తారో నాకు తెలియదు, కానీ ఏదో ఒక రాయట్లు ఇసిరేస్తారేమో కానీ వీళ్ళు ప్రముఖులు అయిపోయి ఇప్పుడు బ్యానర్ హెడ్డింగ్లు, బ్రేకింగ్ న్యూస్లు, మళ్ళీ చంద్రబాబు సీఎం అయిపోతున్నాడని వీళ్ళు ఇలా రాసుకుంటూ పోతే ఎవడో బెట్టింగ్ బంగారు రాజు మళ్ళీ ఆడను దొరికితే ఆడో ఏడో మళ్ళీ ఒక దగ్గర ఏమన్నా కనుక వీలైతే బెట్టింగ్ వేసి వాని కొంప కొల్లేరు చేయడం కోసం కాకపోతే ఒక అసలు వివరించకుండా, అంచనా లేకుండా, క్యాలిక్యులేషన్స్ ఏంటో చెప్పకుండా ఏదో ఒకటి అట్లా గుడే చేయలేసినట్టు రా అట్లా ఒక రాయి వేసేయడం, ఈ మీడియా సంస్థలు బ్యానర్ హెడ్డింగ్లు బ్రేకింగ్ వేయడం, ఎక్కడో దగ్గర ఎవరో కొంప మునిగిపోవడం సరిపోయింది.